నమః అని కీర్తిస్తున్నారు. ఆయన బ్రహ్మజ్ఞానమును అనుగ్రహిస్తారు అని. లోకంలో మిగిలినటువంటి జ్ఞానము ఏదైనా కూడా పుస్తకముల నుంచి లభిస్తుంది, లేకపోతే వేరొకరి బోధ వలన లభిస్తుంది. పంచ జ్ఞానేంద్రియముల వలన మనం ఆ వస్తు జ్ఞానాన్ని తెలుసుకుంటాం. కంటి చేత చూసి తెలుసుకుంటాం, చెవితో విని తెలుసుకుంటాం, స్పర్శ చేత ముట్టుకుని తెలుసుకుంటాం, వాసన చేత తెలుసుకుంటాం, నాలుక ద్వారా రుచి ద్వారా తెలుసుకుంటాం. కానీ బ్రహ్మజ్ఞానమును తెలుసుకోవడానికి అది మిగిలిన వాటి చేత తెలియబడేది కాదు. కంటి చేత చూడబడదు, చెవి చేత వినడానికి అవకాశం లేదు. అది అవాంగ్మానస గోచరము, మనసు దాన్ని అందుకోలేదు. అన్నీ ఆ ఆత్మ యొక్క ప్రకాశం చేత పనిచేస్తున్నాయి. ఆ ఆత్మయే బ్రహ్మము. అటువంటి బ్రహ్మము యొక్క కాంతి చేత పనిచేస్తున్నవి వెనక్కి తిరిగి బ్రహ్మాన్ని పట్టుకోవడం వాటికి సాధ్యం కాదు. కానీ ఆ బ్రహ్మము యొక్క జ్ఞానమును అనుగ్రహించడం అన్నది మహాపురుషులైనటువంటి శంకర భగవత్పాదులకు చెల్లింది. ఎందుచేతనంటే కేవల బోధ చేత మాత్రమే అందించడం కాదు, శంకరాచార్యుల వారిని గురువుగా స్వీకరించి శంకరుల యొక్క పాదపద్మముల యందు నిరతిశయ ప్రీతి ఎవరికుందో, భక్తి ఎవరికుందో వారికి అటువంటి బ్రహ్మజ్ఞానాన్ని శంకరాచార్యుల వారు అనుగ్రహిస్తారు. దాన్ని శాస్త్రము కూడా అంగీకరించింది. గురువు పట్ల ఎవరికి అటువంటి నిరతిశయ ప్రీతి ఉంటుందో, గురువుని దైవాన్ని రెండుగా భావన చేయకుండా రెండూ ఒక్కటే అన్న భక్తి ఎవరికి దృఢతరమైందో అటువంటి వారికి ఆ బ్రహ్మజ్ఞానం అనుగ్రహింపబడుతుంది. బ్రహ్మజ్ఞానమనందున్నటువంటి విశేషమేమి అంటే దానికి సజాతీయత చెప్పడం అవకాశం లేదు. సజాతీయత అంటే చూడండి, ఆవులుంటాయి, ఆవులలోనే సజాతీయ భేదము అంటారు. అంటే తెల్లటి ఆవులు కొన్ని ఉంటాయి, నల్లటి ఆవులు కొన్ని ఉంటాయి, ఎర్రటి ఆవులు కొన్ని ఉంటాయి, ఎత్తుగా ఉన్న ఆవులు ఉంటాయి, పొట్టిగా ఉన్న ఆవులు ఉంటాయి. అన్నీ ఆవులే, అన్నీ పాలిస్తాయి, అన్నీ పవిత్రమే. కానీ సజాతీయ భేదం ఉంది. ఆవులలోనే భేదం ఉంటుంది. ఆత్మయందు సజాతీయ భేదం ఉండదు. ఆత్మయందు మళ్ళీ భేదం అన్నది ఏర్పడే సమస్యే లేదు. అది అపరిచ్ఛిన్నంగా, అఖండంగా, శాశ్వతంగా, నిత్యంగా, నిరంజనంగా అట్లా ప్రకాశిస్తూ ఉంటుంది. అట్లాగే విజాతీయ భేదం ఉండదు. విజాతీయ భేదము అంటే ఇది పక్షి, ఇది మృగము, ఈయన మనుష్యుడు, ఈయన దేవత, ఈయన గంధర్వుడు, అట్లా వేరువేరు ఉపాధులుగా చెప్పడం కూడా అనేకత్వమును చొప్పించడం కూడా ఆత్మయందు సాధ్యం కాదు. బ్రహ్మము ఒక్కటే అయి ఉంటుంది. అట్లాగే స్వగత భేదము కూడా ఆత్మయందు ఉండదు, బ్రహ్మమునందు ఉండదు. ఆత్మ అన్నది నేను బ్రహ్మమునకు పర్యాయపదంగా వాడుతున్నాను. స్వగత భేదము అంటే ఇప్పుడు కోటేశ్వరరావు గారు అన్నారనుకోండి, నేను మీ వంక తిరిగి చూస్తాను. ఎవరు కోటేశ్వరరావు ఇందులో అని అడిగారనుకోండి, నేనంటాను. మళ్ళీ నేను అని చూపించినప్పుడు తల వెంట్రుకల దగ్గర నుంచి పాదముల వరకు కోటేశ్వరరావే. కానీ మళ్ళీ నేను ఏ కారణం చేతనైనా వేరు చేసి చెప్పవలసి వచ్చిందనుకోండి, నాకు ఎడంకాలు కొంచెం నొప్పిగా ఉందంటాను, నాకు కుడి చేతి చిటికిన వేలు నొప్పిగా ఉందంటాను. అంటే మళ్ళీ నా శరీరంలోనే ఈ కుడి చేతి చిటికిన వేలన్నది వేరుగా నిప్పెడుతోంది అని గుర్తింపబడుతోంది. ఇవి కాళ్ళు, ఇవి చేతులు, ఇవి ముఖము, ఇది ఇవి కన్నులు, ఇవి ఇది ముక్కు, అలా అవయవములు వేరువేరుగా చెప్పబడతాయి. దీన్ని స్వగత భేదం అంటారు. ఈ స్వగత భేదం కూడా బ్రహ్మమునందు ఉండదు. అంటే మీరు సర్వసాధారణంగా లోకంలో అనుభవించేటటువంటి భేదములు ఏ ఉంటాయో ఇవేవీ కూడా బ్రహ్మమునకు అన్వయము కావు. బ్రహ్మము ఎప్పుడూ సచ్చిదానంద స్వరూపమై ఉంటుంది. అటువంటి బ్రహ్మము లోకంలో మనందరం పొందేటటువంటి లౌకికమైన అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఆ అనుభవాలలో నిరంతరం మనం ఏ మూడిటిని అన్వయం చేస్తామో ఆ మూడిటిని అన్వయం చేయడం బ్రహ్మము విషయంలో సాధ్యం కాదు. మనం ప్రతిరోజు ఏవైనా అనుభవాన్ని పొందేటప్పుడు ద్రష్ట, దృశ్యము, దర్శనము అని మూడిటిని అన్వయం చేస్తాం. అందులో ద్రష్ట అంటే చూచువాడు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఇక్కడి నుంచి చూస్తున్నాను, నేను చూస్తున్నాను అన్నాను అనుకోండి, నేను ద్రష్ట. నేను దేనిని చూస్తున్నానో అది దృశ్యము. నేను ఒక గోడ మీద గీయబడిన చిత్తరువుని చూస్తున్నాను అనుకోండి, నేను చూస్తున్నటువంటి ఆ చిత్తరువు ఏదుందో అది దృశ్యము. క్రియ, నేను దానిని చూచుచున్నాను, దర్శనం. ద్రష్ట, దృశ్యము, దర్శనము అని మూడుంటాయి. త్రిపుటి అంటారు దీన్ని. ఈ త్రిపుటి నిరంతరం నడుస్తూ ఉంటుంది.